Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే పూజ అనేది చేసుకున్నానండి. చేసుకుని దీపారాధన అయితే చేసుకున్న తర్వాత స్వామికి కొంచెం నైవేద్యం అనేది వండుకున్నాను. అది కూడా పిల్లలు పెద్దలు అందరికీ కూడా ఇష్టమే స్వీట్ అనేది. మీకు చాలామంది ఎక్కువగా ఇంట్లో చేసుకుంటూనే ఉంటారు. నేను ఈరోజు అయితే చక్కెర పొంగల్ చేసి స్వీటు నైవేద్యంగా పెట్టుకున్నానండి. అలాగే స్వామివారికి చక్కగా ఉన్న దాంట్లోనే పువ్వుల్ని అది అలంకరించుకున్నాను. స్వీట్ చేయడం అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి తెలుసున్నదే. స్వీట్ రాని వాళ్ళు అంటే ఎవరో ఉండరు. ఒకవేళ ఎప్పుడైనా చేసినప్పుడు వీలున్నప్పుడు అది ఎలా తయారు చేస్తారనేది ఒక వీడియోలో అయితే చూపిస్తాను. ఉదయం నుంచి ఇంకా మనకి పూజ స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఇంకా మనకు పనులు అనేది ఇంకా కామనే. వంట చేయడం, అలాగే ఎక్కడ ఎక్కడ సర్దుకోవడం, ఇంకా ఏదో ఒకటి ఉంటుంది కండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి యూట్యూబ్కి సంబంధించినవి చేయడం, అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఏమన్నా ఉంటే అవన్నీ నైట్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. పగలైతే అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఎక్కువగా బాగా రద్దీగా ఉంటుంది, మాకేమో కొంచెం డిస్టర్బెన్స్ బాగా ఎక్కువగా ఉంటుందండి. అందుకే పగలు ఇవ్వడం కుదరట్లేదు. ఇప్పుడు నేను చూపించే ఈ దొండకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి మనకి మార్కెట్లో దొరికే దొండకాయలు లాంటివి కాదు. చాలామంది వీటి గురించి తెలిసే ఉంటుంది. ఈ దొండకాయలను అయితే ఈ ఇంటి దగ్గర పండిస్తూ ఉంటారు కదా, అలాగా మాకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే ఇలాగ పాదులై పెట్టినప్పుడు దొండకాయలు కానీ లేదంటే ఆనపకాయలు కానీ ఏమైనా ఇలాగ చక్కగా పండించినప్పుడు వాటికి ఆర్గానిక్ బాగుంటుందండి. ఇది ఆర్గానిక్గా ఉంటాయి కదా, ఇవి మనకు ఉడికించిన బాగా మగ్గిపోతాయండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ దొండకాయలు వీటిని అయితే తీసుకొచ్చి ఇచ్చారు. వీటిని అయితే ఒకసారి గుత్తు దొండకాయ చేశాను. ఈరోజైతే దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది. జనరల్గా మా ఇంట్లో మేము ఏం చేసుకుంటామో అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా పూజలు అవి ఉంటాయండి. కార్తీక మాసం అన్నాళ్ళు నాన్ వెజ్ ఐటెం అనేది నేను వండడం అనేది ఉండదు. ఎప్పుడైనా చేసినా మసాలా కర్రీ ఇలాంటివి తప్పదు, ఇంట్లో వాళ్ళ కోసం చేస్తూ ఉంటాను. ముందుకైతే పసుపు వేసుకున్నానండి. ఒక మూకుడు పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకుని, పసుపు అనేది నేను కొంచెం ఎక్కువగానే వాడుతూ ఉంటానండి. కరోనా టైం నుంచి పసుపు వాడకం అనేది నేను కొంచెం ఎక్కువగానే వాడుతూ వచ్చాను. మంచిది కూడా హెల్త్కి కూడానండి. అందులో ఇప్పుడున్న సీజన్లో ఈ శీతాకాలంలో మనం పసుపు, వాము ఇలాంటివి వాడుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఎందుకంటే రొంప పట్టడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా మనకి, గొంతు కొంచెం మారడం అలాంటివి ఉంటాయి. అలాంటప్పుడు వాముతో మన చారు కాసుకోవడం కానీ, మిరియాలు, వాము, ధనియాలు ఇవన్నీ కూడా గుండకట్టి మీరు వాముతో చారు కాసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు వాడకం ఎక్కువైతే హెల్త్కి కూడా మంచిదండి. వైరస్లు అనేవి మనకి దరిచేరకుండా ఉంటాయి.
ఈ దొండకాయ ముక్కల్ని అయితే పొడవుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకుని పసుపు వేసిన ఆయిల్తో నేను వేపుతున్నానండి. ఇవి తొందరగా మగ్గిపోతాయండి. మామూలు దొండకాయలు అయితే మనం ఎంతసేపు ఉప్పేసి బాగా పిసికి వాటిని మనం వండితే కానీ వేగవు. కానీ ఏంటో తెలియదు, ఆర్గానిక్ వల్ల ఏంటో తెలియదు కానీ చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. అలాగే కొంచెం అల్లం ముక్క, జీలకర్ర, నాలుగేమో ఇలాగా జీడిపప్పు ముక్కలు ఉంటాయి కదా, జీడిపప్పు రొద్దు అలాంటిది జీడిపప్పు కొంచెం వేసి, కొంచెం లవంగం, దాల్చిన చెక్క, ఒక యాలక్కి వేసి మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా కొంచెం మోతాదులో వేస్తున్నానండి. ఈ శీతాకాలం కదా, అందులోనూ మనం ఇప్పుడు వరకు పెద్దగా మన మసాలా కర్రీలు అనేవి ఏమీ తినలేదు. ఒక్కసారి ఎక్కువ మసాలా కూడా తినకూడదు. అది సువాసనగా ఉండాలి, మన మసాలా కర్రీ తిన్నట్టుగా అనిపించాలి. కానీ వెల్లుల్లి అయితే యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇది కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని మీకు కావాలనుకుంటే బిర్యానీ మసాలా కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం తగినంత, ఈ ఉప్పు తగినంత ఇవన్నీ వేసుకుని బాగా మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఉడికించుకుంటే ఈ మసాలా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదండి, ఏ దేంట్లోకైనా బాగుంటుంది. పుల్కా, రోటీ, చపాతీ, దోశ అన్నిటిలో కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఇలాగ ఈ కర్రీని తయారు చేసుకోండి. నాన్ వెజ్ కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదండి, అంత రుచిగా ఉంటుంది. ఇందులో నేను నువ్వుల పొడి కూడా వేసానండి. నువ్వుల పొడి కమ్మదనాన్ని ఇస్తుంది. మా ఇంట్లో కంపల్సరీ నువ్వుల పొడి అనేది నేను ఒక పావు కేజీ అంత నువ్వులు తెప్పించి వాటిని పొడి చేసి ఉంచుకుంటానండి. ప్రతి టిఫిన్లో మేము ప్రతిరోజు కూడా ఏ టిఫిన్ అయినా సరే ఒక స్పూన్ నువ్వుల పొడి అనేది మా వారికి వేసి పెడుతూ ఉంటాను. అలాగే నేను కూడా తింటూ ఉంటానండి. ఎందుకంటే స్వీట్ తినడం వల్ల మన క్యాలరీస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే నువ్వుల పొడి తినడం వల్ల హెల్త్ కూడా మంచిది. కొంచెం కాలుష్యం అయితే తక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అండి. ఇలా తినడం వల్ల ఎముక బలం ఉంటుంది. అందువల్ల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఇలా నువ్వుల పొడి అది చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తినడానికంటే వాళ్ళకి చక్కగా చిమ్లి అలాంటివి చేసి పెడుతూ ఉండండి. హెల్త్కి చాలా మంచిది. ఎదిగే పిల్లలు కదా, వాళ్ళకైతే ముఖ్యంగా ఎముక బలం ఎక్కువ ఉండాలండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టచ్చు. ఇలాంటి పొళ్ళు అవి చేసుకోవడం వల్ల కొద్దిగా ఏ నెయ్యి చుక్క వేసి పిల్లలకి పెట్టినా హెల్త్కి మంచిదండి. వేడి వేడి అన్నంలో అలా కూడా పెట్టచ్చండి. నేను యూట్యూబ్ చేస్తానని మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా తెలుసండి. వాళ్ళైతే అడుగుతూ ఉంటున్నారు, మీకు అమౌంట్ వచ్చేస్తుందా, 1 year అవుతుందేమో కదా అని చెప్పి. నాకన్నా వాళ్ళకే ఆతృతగా ఉంది. నేనైతే దాని గురించి అసలు ఆలోచించలేదండి. ఎందుకంటే నాకు 1000 మంది సబ్స్క్రైబర్సే అవ్వలేదు. ఏదైనా వాళ్ళకి నచ్చితేనే కదా కంటెంట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను మెయిన్ డబ్బు కోసమే అని చెప్పనండి. ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరం. కానీ అదే ఆశ అయితే ఎక్కువగా అయితే ఉండదండి నాకు. ఎందుకంటే నేను దేని మీద కూడా పెద్దగా ఆశ పెట్టుకోను. చిన్నప్పటి నుంచి నా తత్వం అయితే అదేనండి. నన్ను పెంచిన విధానం కావచ్చు, ఏదైనా సరే ఉన్న దాంట్లో తృప్తి పడడం అనేది నాకు బాగా అలవాటు. పూజ విషయంలో కూడా అంతేనండి. మా వారు అంటూ ఉంటారు, పూజకు ఒక్కొక్కసారి పువ్వులు అలాంటివి ఏమీ లేకపోయినా నేను జలం ఒకటే పెట్టుకుని స్వామివారి నామం చెప్పుకుని పూజ చేసుకున్న రోజులు ఉంటాయి. అలాగే ఉన్నప్పుడు ఉన్నప్పుడులా తింటామండి, లేనప్పుడు లేనట్లుగా. ఎందుకంటే మేము మధ్యతరగతి వాళ్ళం. మధ్యతరగతి వాళ్ళకి ప్రతిసారి అన్నీ సమంగా ఉంటాయని నేను చెప్పలేను. అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటుంది. అందులో మా వారు చేసే పని బట్టి కూడా మా లైఫ్ అనేది ఉంటూ ఉంటుందండి. ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటాను, లేనప్పుడు దాని గురించి బాధపడకుండా ఉన్న దాంట్లోనే సర్దుకుని వెళ్ళడం అనేది నాకు అలవాటండి. ఏదైనా అలా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది అనేది నా అభిప్రాయం. చాలామంది అనుకుంటున్నారు కదా, ఈ వీడియో కూడా చూస్తూ ఉంటారు అడిగిన వాళ్ళు. నాకైతే అమౌంట్ అయితే ఇంకా రావట్లేదండి. ఇంకా మానిటైజేషన్కే నేను అప్లై చేసుకోలేదు, నాకు అమౌంట్ రావట్లేదు. వచ్చినప్పుడైతే మీ అందరికీ నేను వీడియో రూపంలో తెలియజేస్తాను, మీరు కూడా తెలుసుకోవచ్చు. అలాగే కర్రీ అనేది ఇలా దగ్గరికి అయిన తర్వాత చక్కగా దించేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్ తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇలా చేసుకు తినచ్చండి. హెల్త్కి కూడా మంచిదండి దొండకాయ. ముఖ్యంగా గుండెకండి, గుండె బలం తక్కువగా ఉన్నది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, అలాంటి వాళ్ళు ఇలాంటి దొండకాయ ఇలాంటి తినడం కూడా మంచిదని నేను ఒకసారి అయితే విన్నాను ఫ్రెండ్స్, డాక్టర్స్ అది చెప్పినప్పుడు. అది నాకు గుర్తుకు వచ్చింది, మీతో ఆ విషయం కూడా చెప్తున్నాను. రైస్ అయితే వండేసుకున్నాను. పొద్దున్న నేను చక్కెర పొంగల్ చేశాను అన్నాను కదా, అది కూడా చూపిస్తున్నానండి. కొద్దిగా ఉంది. చక్కెర పొంగల్ అంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తింటారు ఇష్టంగా. కూర దగ్గరగా అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుని కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching.